జోగు రామన్న గారి నాయకత్వం, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని స్వయంగా ఆయనే విద్యాశాఖ మంత్రి కాబట్టి ADILABAD B R S party శాఖ తరపు నుంచి వారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆదిలాబాద్ జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్లో గత ప్రభుత్వ హయాంలో మంజూరైనటువంటి మైనార్టీలకు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ స్కూళ్ళు నాలుగు మంజూరు చేసుకున్నాం. దాదాపు ఇరవై కోట్ల రూపాయలతో ఒక భవనం, ఒక బిల్డింగ్ పూర్తి చేసి ఇలా క్లాసెస్ కూడా రన్ అవుతున్నాయి ఐదు సంవత్సరాల నుంచి. మిగతా మూడు బిల్డింగ్లు రెండు seventy five percent eighty percent పనులు పూర్తిగా వచ్చినాయి. ఇంకోటి ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేసుకున్నాం. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఒక్క నయా పైసా రిలీజ్ చేయలేదు. అందుకొరకు అట్లనే బీసీలకు సంబంధించినటువంటి బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్, మైనార్టీస్ కానీ బీసీ రెసిడెన్షియల్ స్కూల్ ఇలా జైనత్లో కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉంది, దానికి కూడా డబ్బులు విడుదల చేస్తలేరు. మరి ఇలా మైనార్టీలు, బీసీలు, సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి భవనాలు కూడా పూర్తి చేసుకున్నాం. ఇక్కడ పెండింగ్ ఉన్నది మైనార్టీ సంబంధించినటువంటి నాలుగు భవనాల్లో మరి ఇలా మూడు భవనాలకు ఇంకా డబ్బులు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రావాలి. దాంతోపాటు ఇంటిగ్రేటెడ్ వెజిటేబుల్ మార్కెట్ కూడా దాదాపు ఒక నాలుగు కోట్ల వరకు పని పూర్తి చేసుకున్నాం. పది కోట్ల యాభై లక్షలతో అది కూడా మరి టెండర్స్ పిలిచి వర్క్ స్టార్ట్ చేసుకుంటే దాన్ని కూడా ఆపెట్టమని చెప్పింది ప్రభుత్వం. మేము అడుగుతున్న ముఖ్యమంత్రి గారిని, ఒక విద్యాశాఖ మంత్రిగా నిజంగా పేద విద్యార్థులపై చిత్తశుద్ధి ఉంటే అసలు అట్లనే ఆదిలాబాద్ జిల్లాలో అయితే మన ఊరు మనబడి కింద కూడా అనేక కార్యక్రమాలు చేస్తే మన ఊరు మనబడి కేసీఆర్ ప్రభుత్వం చేసింది, దాన్ని పక్క పెట్టేయండి, ఆ బిల్లు ఇవ్వద్దు, మీరు ఆదర్శ పాఠశాల ఇచ్చారు. నువ్వు ఆదర్శ పాఠశాల పెట్టుకో, పేర్లు మార్చుకో, నువ్వు ఇందిరాగాంధీ పేరు పెట్టుకో, రాజీవ్ గాంధీ పేరు పెట్టుకో, ఇంకెవరి పేరున పెట్టుకో, కానీ అది కూడా పేద విద్యార్థుల కొరకే ప్రభుత్వ పాఠశాలలోనే మన ఊరు మన బడి కింద చేసినాం. కాబట్టి ఇవన్నీ కూడా అతి త్వరలోనే పేమెంట్ ఇవ్వాలి. పేద విద్యార్థులను విద్య అభ్యసించడానికి ఈ అవకాశాలు కల్పించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆదిలాబాద్ శాఖ డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున అన్ని స్కూళ్లలో పాఠశాల విద్యార్థులతో పాటు తల్లిదండ్రులతో పాటు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.